హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? దగ్గు జలుబు చేసినప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు కదా. అలా నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా మంచి టేస్టీ అండ్ హెల్దీ వెల్లుల్లి మిరియాలు చారు చేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సైడ్ కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ వడియాలు కానీ పెట్టుకొని తింటే ఇంకా అదిరిపోతుంది. అసలు ఈ చారు ఇంట్లో చేస్తున్నారనుకోండి, మీ ఇల్లే కాదు బయటికి కూడా ఈ చారు వాసన గుమగుమలాడిపోతుంది.
అసలు
అంత గుబాలింపుగా ఉంటుంది. అసలు ఈ చారు ఎంత సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి.
అసలు
దీనికి రసం పొడి అవసరం లేదు, అలాగే కారం అవసరం లేదు. ఈ మనం మిరియాలతోటి కారం వచ్చేస్తుంది, రసానికి సరిపడా కారం వచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా చూసేద్దామా?
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూను ధనియాలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాము. ఇలా మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ చారు ఘాటు ఘాటుగా బాగుంటుందండి. ఇలా జలుబు చేసినప్పుడు గొంతుకి ఎంత హాయ్ అనిపిస్తుంది తెలుసా ఈ చారు తింటుంటే. మంచి అరోమా వస్తుంది ఫ్రై అవుతుంటే. అన్నీ చక్కగా వేగిపోయాయి, ఎందుకంటే మంచి అరోమా వస్తుంది అసలు. ఇవి వేగుతుంటే ఎంత బాగుంది అసలు. వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా రోల్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని ఫస్ట్ వీటిని బాగా మెత్తగా దంచుకుందాము. అసలు ఇలా నూరుతుంటే ఎంత మంచి అరోమా వస్తుంది తెలుసా. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి వచ్చేసి ఒక 10 నుండి 15 వరకు తీసుకోండి. టేస్ట్ అద్దరిపోతుంది అసలు. ముఖ్యంగా ఈ రసంలోకి ఈ వెల్లుల్లి మిరియాలే అండి ఎక్కువ ఫ్లేవర్ వచ్చేది బాగా. వీటికి తలా తోక తీసేసుకోండి. తలా తోక అంటే ఏమనుకోకండి, ఇలా ముందు వెనక ఉంటాయి కదా, అవి తీసేసుకుంటే చాలు. మరి ప్లెయిన్గా పొట్టంతా తీయాల్సిన అవసరం ఏం లేదు. ఇవి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా దంచేసుకుందాము కచ్చా పచ్చాగా. ఇలా ముద్దలాగా నూరుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ చారుకి ఇదే అసలైన మసాలా అండి. మళ్ళీ మనకి ఇంకేమీ రసం పొడి ఏమీ అవసరం లేదు, ఇది ఒక్కటి సరిపోతుంది. తర్వాత వచ్చేసి మిక్సీ జార్లోకి బాగా పండిన ఒక టమోటా యాడ్ చేసుకోండి. అంటే మీకు చారు ఎంత కావాలి దాన్ని బట్టి యాడ్ చేసేసుకోండి. తర్వాత చిన్న ఉసిరికాయ ఎంత సైజు చింతపండు నానపెట్టేశాను కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం దీన్ని. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి చారుకి బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు యాడ్ చేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి.
ఇలా పోపు వేగిన తర్వాత ఇందాక దంచుకున్నాం కదా, మిశ్రమాన్ని యాడ్ చేద్దాం. వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా ఫస్ట్ బాగా వేగితే ఆ చారు అనేది టేస్ట్ అంత బాగుంటుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం అన్ని వేయించి తీసుకున్నాం కదా. అలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేసుకున్న టమోటా చింతపండు జ్యూస్ యాడ్ చేసుకుందాం. చింతపండు నానబెట్టిన వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం. చారుకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు. నేను ఇందాక పోపులో ఇంగు వేయడం మర్చిపోయండి. ఇంగు పోపులో వేస్తే చాలా బాగుంటుంది. పర్లేదు, అయినా కూడా ఇలా వేసేసుకుంటున్నా ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇంకా దీనికి కారము, రసం పౌడర్ ఏమీ అవసరం లేదు. కరివేపాకు యాడ్ చేసుకుందాము. చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి. నాకైతే చారులో కొద్దిగైనా బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఇది ఒక్క మరుగు మరిగితే చాలండి. ఎక్కువ చారు ఎప్పుడూ కూడా మరీ ఎక్కువగా బాయిల్ చేయకూడదు అనమాట, టేస్ట్ పోతుంది. పొంగు వచ్చిన తర్వాత ఒక అర నిమిషం ఉంటే సరిపోతుందండి. చారు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా పొంగు వచ్చి ఉడుకుతూ ఉంది కదండి, ఇల్లంతా చారు గుమగుమలాడిపోతుంది తెలుసా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. అంతే అండి, గుమగుమలాడేటువంటి వెల్లుల్లి మిరియాల చారు రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా ఎంత సింపుల్గా గుమగుమలాడే చారు రెడీ అయిపోయింది. నిజంగా ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది. ఈ చారు చాలా బాగుంటుంది. ముఖ్యంగా దగ్గు జలుబు చేసిన వాళ్ళకి గొంతుకైతే చాలా రిలాక్స్గా ఉంటుంది తెలుసా. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు. మరి మీకు నచ్చిందండి ఈ సింపుల్ అండ్ టేస్టీ వెల్లుల్లి మిరియాల చారు? ఖచ్చితంగా ట్రై చేస్తే మీరే చెప్తారండి ఎంత బాగుందని. మరి ట్రై చేశాక ఎలా ఉందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారు కదూ. అలాగే వీడియో హైప్ చేయడం మర్చిపోవద్దండి. మీరు హైప్ చేస్తుంటే వీడియో ఇంకా చాలా మందికి షేర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా హైప్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.